Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది. మా యొక్క బావతో కూడా వండేదంటలే.
మామూలు మొగుడు పిల్లలకి గొడవ పడతారు.
బట్టకి త్రీ ఫిఫ్టీ చేసి త్రీ ఫిఫ్టీ
భోజనం అన్నా ఒక ఒక పూట సర్దుకుంటారేమో కానీ బట్టలకు సర్దుకోవడం లేదు. ఆ? ఉమ్, బయటకు వస్తే బాగా మంచి బట్టలు
కుర్చీ తీసి అట్లా బయట నిలబడు అక్కడ పక్కన.
ఏమో తెలియదు కానీ బయటకు బాగా
మా కోడన్నా నా అమ్మ లేరన్నా అక్కడ.
అబూబకర్ అన్న బిల్డింగ్ లోనే తీసు రాను మా రామా మల్లేశ్వర.
అరుణమ్మ.
ఒక గ్లాస్ పెద్ద చెప్పుకొని వచ్చిటేమి.
నీళ్ళు నీళ్ళు మాది.
దగ్గరకు వచ్చి.
సమాధానం సైడ్ సైడ్
కొద్దిసేపు ఉండు మా స్టూల్ బేదు ఉండు, కొద్దిసేపు ఉండండి.
సున్నా దగ్గరికి పోదాం.
మందే ఏపీ వైడ్ డిస్ట్రిబ్యూషన్.
టీ పొడి కూడా వస్తుంది నాకు.
ఇక్కడ ఫోటో తీసుకొని ఇక్కడ
ఓకేనా?
చంపేస్తా.
ఓకేనా ఓకేనా?
చంపేయాలా? ఇప్పుడు ఏం మాట్లాడను, తర్వాత మాట్లాడతాను. అవునవును అవును ఇప్పుడు మా- మాట్లాడిన తర్వాత మన
అదే రికార్డ్ చేస్తున్నారు మా వాళ్ళు.
నమస్కారం. ఈరోజు మా అలకనంద షాప్ని ఓపెన్ చేసిన మా జిల్లా అధ్యక్షుడు వై మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రారెడ్డి గారికి మరియు మా డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారికి కృతజ్ఞతలు. ఇక్కడ మా షాప్ వచ్చేసి ప్రియా ఐస్ క్రీమ్ పార్లర్స్ అందులో అను బోట్నెక్ పక్కన ఉంటుందండి. మేము మా దగ్గర మా ప్రత్యేకతలు ఏమంటే cut piece saris. Cut piece శారీస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ మా దగ్గర ఉన్నాయి. ఒక మహిళ వచ్చిన తర్వాత ఇది లేదు అని అనుకోకుండా ప్రతి ఒక్కటి టాపు, లెగిను, చున్నీ అండ్ ఇన్నర్ వేర్స్తో సహా మొత్తం అన్ని పెట్టి కోట్స్, శారీస్ మా దగ్గర కొత్త కొత్త collections, Kolkata collections and Jaipur collections మా దగ్గర ఉన్నాయి.
బయట షాప్కి మన దానికి తేడా ఏంటి?
బయట షాప్కి మీరు ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవచ్చు. బయట షాప్కి మన షాప్కి వచ్చేసి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం జైపూర్ దగ్గర నుంచి జైపూర్ నుంచి మనం తెచ్చుకున్న, కలకత్తా నుంచి తెచ్చుకున్న అక్కడికి ఇక్కడికి మనం ఏమంటే చాలా వేరియేషన్. ఇక్కడ తీసుకున్న శారీ క్వాలిటీకి క్వాలిటీ ఉంటుంది, మీకు క్వాంటిటీ కూడా అట్లాగే ఉంటుంది, మీకు ప్రైస్ కూడా అంతే తక్కువ ధరలో వస్తుంది.
ప్రత్యేక డిస్కౌంట్ ఆఫర్ ఏమైనా ఉన్నాయా?
ఆ, ఆషాఢ మాసం ప్రత్యేక డిస్కౌంట్ ఆఫర్, రెండు కొంటే ఒకటి ఉచితం. ఏదైనా సరే, అది మీరు శారీ కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే రెండు కొంటే ఒకటి ఉచితం.
మన shop address?
Priya ice cream parlours అందులో అను బోట్నెక్ దగ్గర.
Cell number madam, shop cell number.
Six three zero one six four two eight zero eight.
Wholesale రేట్లకి ఏమైనా ఇవ్వగలరా?
హోల్సేల్ రేట్లకే అండి, రీటైల్ ధరలకు హోల్సేల్ రేట్లకి అమ్ముతున్నాం.
ఎవరైనా మాట్లాడతారా?
వెనక్కి వచ్చేయ్. స్థలం ఉంది, వెనక్కి. జస్వాన కొంచెం అట్లా వెనక్కి జరగనా, వెనక్కి. రైట్, చూడ చూడండి, చూడ
ఉండు ఉండు, అది చేయి
ముందుకు రా అంట.
తీ నువ్వు.
ఒకటే.
ఆ.
చూడనా చూడనా ఉమ్, చూడండి
బయట కూర్చునిందా రాజక్క?
ఒకసారి చూడనా సమాధానం
రాక.
చూడనా ముందుకు రాక కొంచెం వెనక్కి జరగండి మీరు. ఆ, చూ రెడీ నా చూడు ఒకసారి ఒకసారి రైట్. కొంచెం వెనక్కి చూడు మా చూడు కొంచెం వెనక్కి జరగనా మీరు వెనక్కి జరగ ఆ.
ఫోర్ ఫిఫ్టీ
తల కొంచెం డౌన్ చూడనా
షర్ట్ కూడా చిన్నదేనా పెద్దది వేయాలా?
రైట్
మా అన్న లేనిదే మేము లేం.
కొంచెం వెనక్కి తల కొంచెం డౌన్ చేయండి సార్. ఇదల్లాగా చూడు ఈ పక్క ఈ సైడ్ ఈ సైడ్ తల కొంచెం డౌన్ చేయి. రైట్ అంటే వెనక్కి పోయి మాట్లాడినాను కళ్ళకంట తల తల డౌన్ చేయి.
నాగార్జున
Alakananda cut piece and fashions చాలా బాగున్నాయి బట్టలు.
Saris saris
ఇప్పుడే మేము తీసుకున్నాము. ఆ, చాలా చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నారు. కాబట్టి అందరూ రండి, మీరు కూడా ఇక్కడ విజిట్ చేయండి, తీసుకోండి. ఇక్కడ చా మాకైతే చాలా నచ్చాయి బట్టలు, మీకు కూడా నచ్చుతాయని నేను కోరుకుంటున్నాను. ఈ street House street house స్ట్రీట్లో ఉంటుంది షాపు.
House street.
తప్పకుండా అందరూ రండి. Hi, bye.
hi bye.
కా ఈ పక్క రైట్ చూడుకా చూడుకా తల కొంచెం డౌన్ చేయి. ఈ సైడ్ ఈ సైడ్ ఇరు నాకు కొంచెం పట్టుకున్నా సెలవు పట్టుకున్నా సున్నా రైట్ ముడేసే ముడేసి కొంచెం తల డౌన్ చేయక ఒకసారి నా సున్నా
అది కోడలు.
మా మీ ఇద్దరు రాండి అమ్మా.
తల కొంచెం సక్కంగా రైట్ చూడండి కొంచెం చూడ తల కొంచెం డౌన్ చేయక. ఉమ్.